పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే మోటార్ అయితే మంచిగా వేయించుకొచ్చిర్రు. కొత్త పైపులు అయితే తెచ్చిర్రు ఫ్రెండ్స్. మా ముందటివి పైపులు అయితే ఖరాబ్ అయినాయి, ఇప్పుడైతే కొత్త పైపులు అయితే తెచ్చిర్రు. మా వాళ్ళు అయితే పైపులు అయితే ఆటోలో వేసుకొచ్చిర్రు. పైపులు అయితే మోస్తుర్రు ఫ్రెండ్స్. బండ మీద అయితే ఆటోలో పైపులు అయితే దించిపోయింది. ఇప్పుడైతే మా వాళ్ళు మోస్తుర్రు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఎత్తుతున్నా ఫ్రెండ్స్, బాగానే దూరం ఉంది, అక్కడ దాకా అయితే మోయాలి కదా. ఒకరొకరు అయితే అందించుకుంటుర్రు. మొత్తం ఐదు పైపులు ఇక మోటార్ మోయాలి ఫ్రెండ్స్ అక్కడి వరకు. ఇదైతే లాస్ట్ పైపు ఫ్రెండ్స్. మేమైతే అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినాకైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఐదు పైపులు కొత్తవి. పైపులు జాయింట్ చేయనీకైతే రబ్బరు తీసేసి అవి అయితే పెడుతుంది ఫ్రెండ్స్. దాంట్లో పేరైతే నాకు తెలియదు. పైపులు జాయింట్ చేయాలంటే అవి ఉండాలి కదా, అవి అయితే సపరేట్గానే వస్తాయి. అవి అయితే ఇప్పుడు మా డాడీ ట్రాక్టర్ వచ్చేలోపు అయితే ఫిట్ చేస్తుండు. మా ఈ మోటార్ సామాన్ అయితే కొన్ని అయితే కొత్త అయితే తెచ్చిండు ఫ్రెండ్స్. ఇంక ఈ పైపులు అయిపోయినాక అయితే కొత్త సామాన్ ఏం తెచ్చిండు అనేది చూపిస్తా. రబ్బర్ అయితే తీసేస్తుండు. అటు సైడ్ అయితే అవి పెట్టేసిండు ఫ్రెండ్స్. ఇంక ఇవి అయితే తీస్తుండు. అన్ని పైపులు అయితే పట్టినాయి ఫ్రెండ్స్, ఇది ఒక్కటైతే పట్టలేదు చూడండి. ఇదైతే మా మోటార్ది పాతది ఫ్రెండ్స్. ఇదైతే లైట్ వస్తలేదు అనేసి కొత్తది అయితే తెచ్చినాం, పవర్ టచ్. ఇదైతే కొత్తది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మా డాడీ అయితే ఫిట్ చేస్తుండు చూడండి. ట్రాక్టర్ వచ్చే లోపు అయితే ఇంకా చిన్న చిన్న పనులు అయితే మా డాడీ చేసుకుంటుండు. వైర్లు కూడా అయితే ఫిట్ చేస్తుండు ఫ్రెండ్స్ చూడండి. బోర్డు ఫిట్ చేసేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వైర్లు కూడా అన్ని పెట్టేసిండు. ఎర్ర లైట్ కనిపిస్తుందా? బోర్డు అయితే పనిచేస్తుంది. ఫిట్ చేసేది అయితే అయిపోయింది. ఇంకా మెకానిక్ వస్తే మేమైతే బోర్ దింపుతాం ఫ్రెండ్స్.
கனவிலும் நினைக்கல வாழ்க்கைத்தான் மாறு.